నా జనులెల్ల మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపను బట్టి, కనికరాన్ని బట్టి ఆయన మనలను బలపరిచి ఇమానుయేల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు ప్రతి దినము కూడా దేవుని వాక్యాన్ని, అనుదిన జీవవాక్యమును ప్రకటించడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి మాత్రమే ఘనత, మహిమ, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులరా, దేవుని వాక్యంలో నుండి దేవుని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. ప్రవక్త అయినటువంటి సమూయేలు జీవితంలో ఆయన వాగ్దానం చేయబడినటువంటి వాగ్దాన పుత్రుడు. అయితే ఈ సమూయేలు మనం ఆలోచన చేస్తే గనుక దేవునికి ఇష్టకరమైనటువంటిగా నడిచినటువంటి వ్యక్తి, దేవుని మాట విన్నటువంటి వ్యక్తి. అయితే తను ముసలివాడైన తర్వాత, వృద్ధుడైనాక తన పిల్లలను ఇశ్రాయేలుల మీద న్యాయాధిపతులుగా నియమించాడు. అయితే వాళ్ళు సమూయేలు లాంటి ప్రవక్తన కలిగి లేరు. వాళ్ళు ఇష్టానుసారంగా దుర్మార్గులుగా వారు బ్రతుకుతూ వచ్చారు. కాబట్టి ఇక్కడ వాక్యం మనం ఆలోచన చేస్తే కనుక పరిశుద్ధ గ్రంథంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుదాం. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలు మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవక్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకుని న్యాయమును త్రిప్పివేయగా, ఇశ్రాయేలీల పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు నద్దకు వచ్చి, చిత్తగించము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవక్తన వంటి ప్రవక్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చెప్పున మాకు రాజును నియమింపము, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనిరి. ప్రియులర గమనించాలి, వీళ్ళు సమూయేలు కుమారులు. సమూయేలుకున్న ప్రవర్తన వీళ్ళకి లేదు. వీళ్ళు ఎలా ఉన్నారు అనంటే గనుక న్యాయమును త్రిప్పివేస్తున్నారు. వీళ్ళు ఎలా ఉన్నారు అనంటే ధనాపేక్షకులై డబ్బు మైండ్ వచ్చి ధనం వైపుకు వీళ్ళ మనసు తిరిగి ధనాపేక్షకులై లంచములు పుచ్చుకుని న్యాయమును త్రిప్పివేయగా. అంటే సమూయేలు ఎవరు అసలు అనంటే వాగ్దానము చేయబడినటువంటి తన తల్లి ప్రార్థన చేస్తే పుట్టినటువంటి వాడు సమూయేలు. దేవుని సన్నిధిలో చిన్నప్పుడే బాల్యములోనే తన తల్లి వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు బాల్యములోనే దేవుని మాట విన్నటువంటి వాడు సమూయేలు. ప్రియులరా, సమూయేలు ప్రవక్త, సమూయేలు దీర్ఘదర్శి, సమూయేలు న్యాయాధిపతి. ఇంకా మనం ఆలోచన చేస్తే దీర్ఘదర్శిగా, న్యాయాధిపతిగా, ప్రవక్తగా, రాజులను అభిషేకించేవాడుగా దేవుని చేత నియమించబడినవాడు సమూయేలు. ఇలాంటి కడుపును పుట్టినటువంటి వీళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు అనంటే ధనాపేక్షకులై ధనము కొరకు లంచములు పుచ్చుకుని న్యాయము త్రిప్పివేస్తూ వచ్చారు. అంటే న్యాయము తీర్చవలసిన రీతిగా వీళ్ళు న్యాయము తీర్చడం లేదు, సరైనటువంటి పద్ధతిలో వీళ్ళు న్యాయాన్ని తీర్చడం లేదు. అన్యాయముగా వీళ్ళు న్యాయం డబ్బు తీసుకుని ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ మాట మాట్లాడే పరిస్థితికి వీళ్ళు వచ్చారు. ఈ రోజున కూడా ప్రియుల చట్టాలు కానీ, రాజ్య నాయకులు కానీ, ప్రియులర అధికారులు కానీ, ప్రభుత్వాలు కానీ ప్రియులారా, న్యాయస్థానాలు కానీ ఎలా మారిపోయినాయి అని అంటే, డబ్బున్నవాడికి ఒక న్యాయము, డబ్బు లేనోడికి పేదోడికి న్యాయము జరగదు. వాడు డబ్బున్నవాడు తప్పు చేసినా, డబ్బున్నవాడు ఏ అఘాయిత్యాలు జరిగించినా, ఏ కార్యాలు చేసినా వాడు చక్కగా తిరుగుతున్నాడు బయట. పేదవాడైతే వాడు అమాయకుడై బలైపోతూ ఉన్నాడు. అయితే మనం గమనిస్తే గనుక డబ్బున్నవాడిదే పై చేయి, డబ్బున్నవానిదే పెత్తనం, డబ్బున్నవానిదే అధికారం. డబ్బు లేకపోతే ఏమాత్రము కూడా తనకి అర్హత లేని పరిస్థితుల్లో ఉండిపోయారు. అయితే వీళ్ళు డబ్బిస్తే, లంచం పుచ్చుకుంటే, లంచం తీసుకుంటే వాళ్ళ తరపున వీళ్ళు మాట్లాడుతూ న్యాయం తీరుస్తూ వచ్చారు. ప్రియులారా, న్యాయం తీర్చవలసిన వాడు, న్యాయాధిపతి అయినటువంటి వాడు ఎలా న్యాయం తీర్చాలి? ఎవడు తప్పు చేస్తే వాళ్ళ పక్షంగా వాడికి శిక్ష విధించాలి. అలా కాకుండా వాడు తప్పు చేసినోడు డబ్బున్నవాడు అని అంటే ఆ డబ్బు తీసుకుని న్యాయాన్ని తిప్పకూడదు. ఈ రోజున సమాజం, లోకము అలాగే తయారైంది, అలాగే చూస్తున్నాం మనం. కాబట్టి దేవుని వాక్యం ఏం చెబుతుంది అనంటే, సమూయేలు మంచి ప్రవక్తన గలవాడు, సమూయేలు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, సమూయేలు దేవుని మాట విన్నవాడు, దేవుని దర్శనాన్ని చూసినవాడు. ఏలీ కుమారులు చెడిపోతున్నా సమూయేలు మాత్రం వాళ్ళను చూసి పాడైపోలేదు. ఏలీ కుమారులు నాశనమైపోతున్నా వాళ్ళను చూసి సమూయేలు ఏమాత్రము ఆ ప్రవక్తనలో మార్పు అనేది రాలేదు. సమూయేలు జీవితం, సమూయేలు ప్రవక్తన, సమూయేలు భక్తి ఒక ప్రత్యేకంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మనం గమనిస్తే కనుక వాళ్ళ కుమారులు పరిస్థితి చూస్తే దారుణంగా మారిపోయింది. కారణం ఏంటి అంటే మా ధనాపేక్షకులై డబ్బుకు మనసు. ఈ రోజున డబ్బు ఎక్కడుంటే నీ మనసు అక్కడే ఉంటుంది. ఈ రోజున ధనం వైపుకు నీ మనసు వెళ్ళింది అని అంటే నాశనానికి దారితీస్తుంది. ఈ రోజున సేవకులు కూడా అనేక మంది డబ్బు కొరకు అడ్డదారుల్లో పరిగెత్తేవారు కనబడుతున్నారు, చూస్తున్నాం లోకంలో. డబ్బు కొరకు సేవను వదిలిపెట్టి ఆయా వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు దేవుని పిలుపును కాదనుకుని దేవుని పిలుపును పక్కన పెట్టి వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతుకుతూ దేవుడు చెప్పంది వీళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి డబ్బు అనేది చాలా ప్రమాదము. డబ్బు ఉండాలి, కానీ ఆ ధనాపేక్ష అనేది ప్రమాదం. కాబట్టి ఇక్కడ వీళ్ళు ధనాపేక్షకు లోనైపోయి ప్రియులారా, లంచములు పుచ్చుకుని న్యాయమును త్రిప్పివేస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు పెద్దలు చూసి, ఇశ్రాయేలీలు చూసి సమూయేలు దగ్గరికి వచ్చి వీళ్ళు మాట్లాడుతుంటారు కదా, అయ్యా నీ ప్రవక్తన వంటి ప్రవక్తన కలిగిన వాళ్ళు కాదు నీ కుమారులు, కనుక వాళ్ళు చాలా దారుణంగా ఉన్నారు, కాబట్టి మాకు ఒక రాజు నియమించు, మాకు రాజు కావాలి అని అడిగారు. అసలుకి రాజు ఎలాగా అని అంటే సమూయేలు దగ్గర ప్రాధేయపడి ప్రార్థన సమూయేలు దగ్గరికి వెళ్ళి అడిగి మాకు రాజు కావాలి అని అడిగితే సమూయేలు ఏం చేశాడు అని అంటే మనం గమనించాలి. ఇప్పుడు సమూయేలు దగ్గరికి వెళ్ళి మాకు రాజు కావాలయ్యా అని అడిగితే అప్పుడు సమూయేలు 6వ వచనంలో మాకు న్యాయము తీర్చుటక రాజును నియమింపమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను గనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము, వారు నిన్ను విసర్జించలేదు గాని తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. అంటే నిన్ను విసర్జించట్లేదు వాళ్ళు, నేను ఏలకుండా వాళ్ళు నన్నే విసర్జించారు. అందుకే రాజు కావాలని అడుగుతున్నారు వాళ్ళు. కాబట్టి నువ్వు వాళ్ళు ఏం చెప్పారో అది చెయ్యి అని అన్నాడు దేవుడు. వారు నన్ను విసర్జించి, 8వ వచనం, ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయుచు వచ్చిన కార్యములన్నిటి ప్రకారం వారు నీ యెడలను జరిగించుచున్నారు. వారు చెప్పిన మాటలను అంగీకరించము అని మాట్లాడుతున్నాడు దేవుడు. అంటే వారు ఐగుప్తులో బయలుదేరిన మొదలుకుని ఇప్పటిదాకా నన్ను ఇబ్బంది పెడుతూనే నాకు ఆయాసం కలుగు చేస్తూనే వారు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు అని మాట్లాడుతున్నాడు దేవుడు. అయితే వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియజేయము. సమూయేలు తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ వినిపించి ఇలాగున సెలవిచ్చెను. మిమ్మును ఏలబోవు రాజు ఎట్టివాడగునని అనగా, అతడు మీ కుమారులను పట్టుకుని తన రథములను తోలుటకును తన గుర్రములను కాపాడుటకును వారిని ఉంచుకునును. కొందరు అతని రథముల ముందర పరిగెత్తుదురు. మరియు అతడు వారిని తన సైన్యములో సహస్రాధిపతులుగాను పంచదాశాధిపతులుగాను నియమించెను. తన భూములను దున్నుటకును వాటి పంటను కోయుటకును తన యుద్ధ ఆయుధములను తన రథముల సామానులను చేయుటకును వారిని ఏర్పరచుకుని. ఇప్పుడు రాజు ఎలా ఉండాలో వీళ్ళే చెప్తున్నారు, రాజుకి మనం ఎలా ఉండాలో వీళ్ళే మాట్లాడుతున్నారు. అందుకే వీళ్ళు కోరుకున్నారు మాకు రాజు కావాలి అని. కాబట్టి ప్రియులారా గమనించాలి, సమూయేలు ప్రవక్త దేవుని మాట విన్నటువంటి వాడు, దేవుడు చెప్పింది చేసినవాడు. కానీ వారి కుమారులు మాత్రం చెడిపోయారు. ఈ రోజున నీ ప్రవక్తన ఎలా ఉంది ఆలోచన చేయవలసిన విషయం. కాబట్టి దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు ఒక ఉన్నతమైన ఆశీర్వాదం ఇచ్చాడు. కాబట్టి డబ్బుకు దాసోహమై డబ్బు వైపుకు, ధనాపేక్ష వైపుకు, లోకం వైపుకు పరిగెత్తావు అనంటే ప్రమాదము, జాగ్రత్త. దేవుని చెప్పింది చెయ్యి, దేవుని మాట విను. సమూయేలు ప్రవక్తన లాంటి ప్రవక్తన నీ జీవితంలో కలగాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, మీకు వందనాలు. దేవా, నీ వాక్యమైన మీ ప్రియబిడలందరినీ దీవించి కనికరించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.